సూపర్ అన్నమాట. నరుకుడే నరుకుడే, మామూలుగా లేదు, ఓచుకోదన్నమాట. ఇంకా రక్తంతో తడితే అనమాట సట్లో, ఇంకా మొత్తం నేల అంతా అన్నమాట. 3 గంటల సేపు స్క్రీన్ అంతా రక్తంతో మైమరిచిపోతుంది అనమాట. ఇంకా కిల్లు యానిమల్ ఏమి పనికిరాదనమాట. సూపర్ అనమాట, బ్లాక్ బస్టర్ అనమాట. చిన్నపిల్లలు వస్తే నిజంగానే భయపడతారు అనమాట. ఇంకా ఆయన యాక్టింగ్ డైరెక్షన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ముఖ్యంగా దానితో బీజిఎం అయితే నిజంగా మనం కూడా రక్తంలో తడుస్తున్నామో అనిపిస్తుంది అనమాట. అంత బాగా కొట్టాడు. ఒక్కొక్క బీజిఎం అయితే ఏంట్రా అనిపిస్తుంది. హారర్ సినిమా చూసి ఎవడైనా భయపడతాడు, బట్ ఇంత యాక్షన్ మూవీ చూసి నిజంగా వచ్చ పోసుకుంటారు లోపల. సినిమా అయితే మాత్రం the biggest animal violent movie అనమాట. సూపర్ అన్న. మన వరకు యానిమల్ అన్నారు కదా, ఈ కాడి నుంచి ఈ మూవీ అంటారనమాట. చాలా వైలెంట్గా ఉందన్న.
Nani ఇలాంటి సినిమాలు చేస్తే బాగుంటుందా? హాయ్ నాన్న లాంటి సినిమాలు చేస్తే బాగుంటుందా?
ఎలాంటివి చేసినా సరే ప్రేక్షకుడికి నచ్చే సినిమాలు చేస్తే మాత్రం సూపర్ అన్నమాట. ఆ లవ్ స్టోరీని కానీ, ఆ నరికే విధానం కానీ, ఆ క్యారెక్టరేషన్ కానీ, నిజంగా ఇలాంటి పోలీసుడు సిటీకి వస్తే కనుక ప్రతి క్రిమినల్ కూడా వచ్చపోసుకుంటాడు, అలా కనిపించింది. బట్ సినిమా విధంగా 2.5 గంటల సేపు ఆ కత్తికి రక్తం ఆరదు, ఆ స్క్రీన్ మీద రక్తం చల్లరదనమాట. నిజంగా రక్తంలో తడిపేసి ముత్తేసి వదిలేయడు అనమాట. సో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనమాట అన్న.
చిన్నపిల్లలు వస్తే భయపడతారా?
నిజంగా భయపడుతున్న రక్తాన్ని ఆ నరుకులను చూసి నిజంగా కొత్త రకంగా చంపే విధానంగా కూడా నేర్చుకుంటారనమాట. అంత విధంగా అనిపించింది. అంటే ప్రతి ఒక్కడు తప్పు చేసి ఇంత క్రూరంగా చంపుతారనేది విలన్స్ కూడా బాగా నేర్చుకుంటారు. సో ఓవరాల్గా మూవీ అయితే మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న. Thank you.
3 ruthless అన్న, మరీ రూత్లెస్.
ఆ!
ఏమని చెప్పాలి నాన్నగారిది ఇంత రూత్లెస్ ఉంటాడు, ఇంత గోరింగ్ ఉంటాడు అనుకోలే. నెక్స్ట్ ప్యారడైస్
హ్మ్. అంతే.
అన్న ఫ్యామిలీలు చూస్తారా ఇలాంటి మూవీ?
గోరీనెస్ ఉందన్న, అడల్ట్స్కే అంటాను, 16+ కంటెంట్, పెద్దలకు మాత్రమే.
అంటే ఫ్యామిలీలు రాకపోవచ్చు.
మన హిట్ 1, 2 కన్నా బాగుందా?
ఫ్యామిలీ కంటే ఇట్లా అడల్ట్స్కే అన్న.
అట్లే ఉందా?
హిట్టు ఇది ఇంకా ఘోరం అన్న, అరాచకమే ఇంకా.
ఆ! సస్పెన్స్ ఉందా అన్న? మంచిగా తీసిర్రా?
సస్పెన్స్ ఏందన్న, మొత్తం సస్పెన్సే.
ఆ! మరి Nani యాక్టింగ్ ఎట్లుంది? Nani యాక్టింగ్ ఎట్లా అనిపించింది మరి?
నెక్స్ట్ లెవెల్ అన్న. చాలా రోజుల తర్వాత మనకి సాఫ్ట్ బాయ్ Nani కంటే హార్డ్ కోర్ థ్రిల్ యాక్షన్
ఆ! ఆ! మరి అంటే ఇప్పుడు ఫ్యామిలీగా నచ్చిందా? మనం ఇట్లా తీస్తే నచ్చిందా?
ఇట్లనే నాకైతే పర్సనల్గా ఇట్లనే నచ్చిండు.
ఆ!
అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి నేను లోకలు, హాయ్ నాన్న ఇట్లాంటివి నచ్చచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ న్యాచురల్ స్టార్ న్యాచురల్ స్టారే, యాక్టింగ్ దింపేసిండు, ఎక్కడ డిఫరెంట్గానే ఉంది.
హ్మ్.
అన్న ఎలా ఉంది నా hit 3 Nani?
అన్నా ఏం చెప్పమంటావు అన్నా, మా జాతర అన్నమాట. అసలు ఆ వైలెన్స్, Nani గారి పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అనమాట. హిట్ 1, హిట్ 2 ఎలానో హిట్ 3 బ్లాక్ బాస్టర్ అనమాట. అసలు ఆ వైలెన్స్ చూస్తుంటే జనాలే కోరుకుంటారు అనమాట, ఇక్కడ ఈ వైలెన్స్ కావాలి కావాలని. సో నెంబర్ ఆఫ్ ట్విస్ట్లు, ఆ ఇంటర్వెల్ బ్లాక్ అయితే చాలా చాలా మెస్మరైజ్ అయిపోతారు అనమాట ఆడియన్స్. ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్కి అయితే ఆ స్టోరీ వెళ్ళిన విధానం కానీ, Nani గారు డీల్ చేసిన విధానం కానీ, ఆ డైరెక్టర్ గారు రాసుకున్న పాయింట్స్ కానీ వేరే లెవెల్ అనమాట. థియేటర్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారు జనాలందరూ. చాలా అంటే చాలా బాగుందన్నమాట.
ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారా అన్న? ఫ్యామిలీ ఆడియన్స్
ఖచ్చితంగా అసలు స్టోరీ అలా ఉంటుందన్నమాట. ఫ్యామిలీ ఆడియన్సా, లవర్సా అన్ని కాదు, అందరికీ నచ్చిద్ది. చాలా మంచి స్టోరీ ఉంది. At the same time violence ఉంది. చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి అన్నమాట. ఆ ట్విస్ట్లు అయితే ఇది అయిపోయింది అనే లోపల ఇంకొక ట్విస్ట్ వస్తుంటుంది. చాలా చాలా బాగుంది. Nani గారు వన్ మ్యాన్ షో, మాస్ జాతర.